మిడిల్ నేమ్ అన్నీ అయ్యే. నేను ఈరోజు మెయిన్గా ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ముందుగా నేను మీకు అందరికీ తెలియకపోవచ్చు, ఇది నా ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్. నా పేరు గౌతమ్, నేను అవనిగడ్డకి చెందిన లాయర్ బడే శాస్త్రి గారి వాళ్ళ అబ్బాయిని. మెయిన్ ఈరోజు మాట్లాడవలసింది ఏంట్ల ఏంటంటే ఇక్కడ లడ్డూ ఇష్యూ. కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు గారు గత కొన్ని రోజులుగా లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందనే వివాదం మీద కూటమి ప్రభుత్వం బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ పాన్ ఇండియాలో అట్ర ఫ్లాప్ అయినాయి అని తెలియజేస్తున్నా. ఎందుకంటే ల్యాబ్ రిపోర్ట్లో ఏమని చెప్పిందంటే, ల్యాబ్ రిపోర్ట్లో కన్ఫర్మ్డ్ అడల్ట్రేషన్ ఎక్కడా లేదు, ఓన్లీ ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే దాని మీద సీఎం చంద్రబాబు గారు అలాంటి వ్యాఖ్యలు చేయడంలో చాలామంది లడ్డు భక్తుల ద్వారాను కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారి భక్తుల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయని ఈ ఈరోజు నేను చెప్పదలుచుకున్నా. దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఆధారాలు లేకుండా తిరుమల తిరుపతిలో ప్రాయశ్చిత్త దీక్ష అనేది ఒక కొత్త దీక్షను స్టార్ట్ చేసి ప్రజలందరినీ ఏదో వేరే దారిలో తీసుకెళ్లాలని చూస్తున్నారు. దాన్ని అంతా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక గత కొన్ని రోజులుగా మీడియా సమయం మీడియాలో చాలాసార్లు అంటూ ఉన్నారు, హిందువులు రావాలి బయటికి, అందరూ రావాలి బయటికి, ముస్లింలకి ఇలా అయితే ఇలా ఉంటారా, క్రిస్టియన్లకి ఇలా అయితే ఇలా ఉంటారా అని మతాలని రెచ్చగొట్టే విధంగా మొత్తం అందరూ రావాలని గత కొన్ని రోజులుగా ఎన్నో ఎన్నోసార్లు నుంచి పిలుపులు ఇస్తూ ఉన్నారు. కానీ ఆయన కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యాడు వీటిల్లో అని నేను చెప్పదలుచుకున్నా. అంతేకాకుండా బీజేపీకి చెందిన కొన్ని కొంతమంది హైదరాబాద్కి చెందిన కొంపెల్లి మాధవీలత అనే ఆవిడ కూడా కొంచెం మనం ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా హైలైట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆవిడ కూడా ట్రైన్లో మొన్న భజన చేసుకుంటూ వచ్చింది. ఏంటి, ఆ ఏదో యానిమల్ ఫ్యాట్ కలిసిపోయింది, పంది కొవ్వు ఇంకా అదేదేదో కొవ్వు కలిసిపోయింది అని మన తిరుమల తిరుపతికి వచ్చి గత ప్రభుత్వం మీద అనేక వంటి వ్యాఖ్యలు చేయటం మనందరికీ తెలుసు. అమ్మ, నీకు చెప్పదలుచుకున్నది ఒకటే, ఆవిడ డాక్టర్ వృత్తిగా ఎన్నో సంవత్సరాల నుంచి ఆ వృత్తిలో ఉన్నారు. ఆవిడ రోజు తరచూ కొన్ని వందల ల్యాబ్ రిపోర్ట్లు ఆవిడ చూస్తూ ఉంటుంది. ఫాల్స్ పాజిటివ్ ఏదో, పాజిటివ్ రిపోర్ట్ ఏదో, అనుమానంగా ఉన్న రిపోర్ట్ ఏదో ఆవిడకి తెలుసు. అంతేకాకుండా అది ఖచ్చితంగా ఆ ల్యాబ్ రిపోర్ట్ ఎక్కడా కన్ఫర్మ్ చేసి చెప్పలా. మొన్న కూడా చంద్రబాబు గారు సిట్ అనేది ఒక ఒక కమిషన్ వేయటం జరిగింది. సిట్ అనేది మనకి అందరికీ తెలిసిందే, అది కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా సీఎం ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుకూలంగానే చెప్పుతుంది.
సుప్రీంకోర్టు ఈ ఈ లడ్డూ వివాదం మీద చెప్పు దెబ్బ కొట్టిందనే విషయం మనం అందరం గమనించాలి. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు గారిని ఒకటే ఒకటి అడిగింది, ఏంటి లడ్డూలో కలిసిందని ఎక్కడ ఎటువంటి ప్రూఫ్ లేదు. అయినా మనం ఒకటి గమనించవలసింది ఏంటంటే ఇక్కడ ఒకవేళ నిజంగా కలిసి ఉన్నా సరే అది మన మినిమం కామన్ సెన్స్. ఒకవేళ చాలామంది మినిస్టర్లో, బిజినెస్ మ్యాన్లో ఎంతోమంది తినుంటారు దాన్ని, ఎవరైనా కానీ సామాన్య ప్రజానికం అయినా కానీ దాన్ని తినేసి ఉంటారు. తిన్న తర్వాత దాన్ని నువ్వు అది తిన్నావు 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 అని అంటే అదే అలా అనకూడదనే మినిమం కామన్ సెన్స్ కూడా ఆయనకి మనం గుర్తు చేయాల్సి వస్తుందని ఈ విధంగా చెప్తా ఉన్నా. అదేవిధంగా మన హోమ్ మినిస్టర్ అనిత గారు అనేక వంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారి మీద అవ్వచ్చు, గత ప్రభుత్వం మీద నెయ్యి నిజంగానే కలిసిపోయిందని చంద్రబాబు గారి వాక్ చంద్రబాబు గారి వ్యాఖ్యల్ని ఆయన ఆవిడ మద్దతు ఇస్తూ ఉన్నారు. అమ్మ మీకు చెప్పేది ఒకటే, మీరేమన్నా భజన చేసుకోవాలనుకుంటే మీ చంద్రబాబు గారు సీఎం గారికి భజన చేసుకోండి, కానీ ఎటువంటి నిజ నిర్ధారణ లేకుండా, ఎటువంటి కన్ఫర్మ్డ్ ల్యాబ్ రిపోర్ట్ అనేది లేకుండా మీరు ఇలా చేయటం, మీరు ఇలా హిందువుల మనోభావాల్ని దెబ్బతీయటం సరికాదు అని చెప్తా ఉన్నా. అలాగే మన బుద్ధప్రసాద్ గారు ఉన్నారు ఇక్కడ లోకల్గా. బుద్ధప్రసాద్ గారు కూడా సనాతన ధర్మం అంటే ఇది, సనాతన ధర్మం అంటే అది అని గత కొన్ని రోజులుగా ఏదో దీక్షలు చేస్తూ ఉన్నారు అనేక గుళ్ళో, అనేక గ్రామాల్లో. నిన్న కూడా ఏదో ఉల్లిపాలెం గ్రామంలో శ్రీమన్నారాయణ స్వామి గుడి గారి గుడి దగ్గర ఏదో చేసినట్టున్నారు. ఇదంతా అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన ధర్మం హిందూయిజం ఒకటేనా? సనాతన ధర్మం అనేది ఒక మార్గం. హిందూయిజం సనాతన ధర్మం ఒకటే కాదు. హిందూయిజం వేరు, హిందూ హిందూయిజం అనేది ఒక మతం, సనాతన సనాతన ధర్మం అనేది ఒక మార్గం. సనాతన ధర్మాన్ని హిందువులే కాదు బౌద్ధులు, జైనులు కూడా పాటిస్తారనే విషయాన్ని మరొకసారి చెప్పాలని అనుకుంటున్నా. కానీ సనాతన ధర్మాన్ని సనాతన ధర్మం అనే దాన్ని మీరు పదే పదే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, ఈ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఇప్పుడు పవర్లో ఉన్నారో వాళ్ళు పదే పదే రెచ్చగొట్టాలని చూస్తూ ఉన్నారు. కానీ సనాతన ధర్మం అనేది పూర్తిగా ఇప్పుడు వాడుకలో లేదనేది నా భావన. ఎందుకంటే మనం ఇప్పుడు కాన్స్టిట్యూషన్ని ఫాలో అవుతున్నాం, రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాం. సనాతన ధర్మంలో కొన్ని అన్నిటిని మనం ఫాలో అయితే ఖచ్చితంగా మనం జైల్లోనే ఎక్కడ ఉంటాం. అంతేకాకుండా మన ఏదో గత ప్రభుత్వంలో ఇది జరిగిపోయిందని వెళ్ళి మన పవన్ కళ్యాణ్ గారు దుర్గగుడి మెట్లో తిరుపతిలో ఉన్న అవో కడుగుతూ ఉన్నారు. ఈయనకి అసలు డిప్యూటీ సీఎంగా ఆయన ఉన్న ఆయన దాన్ని తీసుకున్న పాత్ర ఏంటి, అందులో ఎటువంటి నిజ నిజ నిర్ధారణ లేకుండా చెప్పేసి వెళ్ళిపోయి ప్రజల్ని ఆయన అనేక విధంగా అనేక రోజులు ఎప్పటి నుంచో పిలుపునిస్తా ఉన్నాడు. కానీ ఆంధ్ర ప్రజలకు మనం సెల్యూట్ చేయాల్సిందే. ఎందుకంటే ఎవరు ఎక్కడ ఎటువంటి ర్యాలీలు కానీ ఎటువంటి చేయలే, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇందులో ఎటువంటి కల్తీ జరగలేదని కూడా. ఈ విధంగా ఇది చాలా హై టైం. ఎందుకంటే ఇలాంటి తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మన రాష్ట్రంలో ఒకటి కాదు, ఒక ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా భక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి ఇది మన ఇలా మనం అల్లరి చేసుకుంటే దీన్ని మన ఎమ్మెల్సీలు కానీ కంపెనీలు కానీ మన పిల్లల గ్రోత్ కానీ ఎటువంటి కంపెనీలు ఇలాంటి రాష్ట్రానికి పక్కనున్న తమిళనాడు చూసుకుంటే చాలా మంచి మంచి కంపెనీలు అవన్నీ అట్రాక్ట్ అట్రాక్టివ్గా ఉంది తమిళనాడు కానీ మిగతా రాష్ట్రాలు కానీ. ఇలాంటివి సెన్సిటివ్ విషయాల్లో మనం ఈ స్టేట్ని అల్లరి చేసుకుంటే ఇలాంటి డెవలప్మెంట్ ఎటువంటిది ఉండదు అని కేవలం ఇలాంటి మన లడ్డు ఇష్యూ కావచ్చు, మొన్న వరదల ఇష్యూ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళు చెప్పిన పథకాలకు తప్పుదోవ పట్టించడానికి ఇలాంటివి చేస్తున్నారనే విషయం మనకైతే అర్థమవుతుంది. Super six super sixty six ఆయన ఏ అయినా ప్రకటించవచ్చు, కానీ వాటిని అమలు చేయకోకుండా ఇలాంటివి చేయి ఇలాంటివి చేసి వాటిని తప్పుదోవ పట్టిస్తున్నారని నేను చెప్పగలను. మొన్న ఫస్ట్ ఈ కూటమి ప్రభుత్వం రాగానే మన రాష్ట్రంలో జరిగిన వైలెన్స్ మనకందరికీ తెలిసిందే. కానీ ఎక్కడా మాత్రం ఎటువంటి స్టేట్మెంట్ కానీ ఎటువంటి ఏది కూడా ఆపమని ఎవరు ఇవ్వల. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒకటి ఇచ్చారు, దానికి ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన జన సైనికులకు ఒక పిలుపునిచ్చాడు, ఇలాంటివి మనం ఎంకరేజ్ చేయొద్దు అని. తర్వాత వరదల విషయంలో ఇరవై నాలుగు గంటల ముందే తెలిసిన వరదలు వస్తాయని ఎటువంటి ఇన్ఫర్మేషను అధికారులకి లేకుండా పూర్తిగా ఫెయిల్ అయింది ప్రభుత్వం. ఇది కొన్ని రోజుల్లో పేక మేడల్లాగా కూలబోతా ఉంది అని తెలుస్తూ ఉంది మనకి. ఎందుకంటే ఎటువంటి హామీలు నెరవేర్చట్లా, ఇలాంటి చిల్లర చిల్లర ఇవన్నీ చేస్తూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని మేము ఖండిస్తున్నాం. ఇలాంటి లడ్డు ఇష్యూని ఇంకా సుప్రీంకోర్టు ఇచ్చినా కూడా ఇంకా ఇంకా ప్రాయశ్చిత్త దీక్షలు, ప్రజల్ని మభ్యపెట్టాలనే కార్యక్రమాలు ఆపుకోండి అని మీడియా సమక్షంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అందరికీ, బీజేపీ వారికి కానీ, తెలుగుదేశం వారికి కానీ, జనసేన వారికి కానీ ఎవరికైనా సరే చెప్పేది ఒక్కటే, సుప్రీంకోర్టు ఆల్రెడీ ఒక చెప్పు దెబ్బ చూపించింది మనకి. ఏంటి అంటే ఒక బాధ్యత గల సీఎం పదవిలో ఉన్న ఆయన మీరు ఎలా చెప్పగలరు ఎటువంటి సాక్ష్యాధారాలు, ఎటువంటి కన్ఫర్మ్డ్ ల్యాబ్ రిపోర్ట్ లేదు, ఓన్లీ సస్పెక్టెడ్ అడల్ట్రన్స్ మీద మీరు ఎలా చెప్పగలరు అని, సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోకుండా మీరు ఎలా చెప్పగలరు అని ఆల్రెడీ సుప్రీంకోర్టు మనకి ఇచ్చింది. ఈ రోజు కూడా లేటెస్ట్ అప్డేట్ మా నాన్నగారు చెప్తుంటే నేను చూసా. ఇక ఐదు మెంబర్స్తో కల కోర్టే కమిషన్ని నియమించడం జరిగింది. ఇద్దరు సెంట్రల్ నుంచి, ఇద్దరు స్టేట్ నుంచి, ఒక ఒక ఆయన ఎవరో ఉన్నారు, ఆయన కూడా ఈ కమిషన్లో ఖచ్చితంగా ఫాల్స్ ప్రెస్టేజ్లు ఎవరైతే చేశారో, ఫాల్స్ స్టేట్మెంట్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది, వాళ్ళ మీద చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా నిన్న నేను ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్లో. ఒక స్టేట్మెంట్ కూడా కాదు, ఏమంటారు, ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను దేనికి సంబంధించి ఇలా నిజ నిర్ధారణ లేకుండా, ఒక ల్యాబ్ రిపోర్టులు లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా ఇలా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్న చంద్రబాబు గారి మీద కావచ్చు, దాన్ని సపోర్ట్ చేస్తున్న అనిత గారి మీద కావచ్చు, మరొకరి మీద కావచ్చు. ఇక మనకి ఎంత దౌర్భాగ్యమైన ఉందంటే మన అవనిగడ్డ పిఎస్లో కనీసం ఎవరైనా, అది సామాన్యుడి హక్కు, ఎవరైనా ఎటువంటి కంప్లైంట్ ఇచ్చినా దానికి సంబంధించి ఎక్నాలజ్మెంట్ అనేది మనకి ఇవ్వాలి. అది ఇన్వెస్టిగేషన్ తర్వాత చేసుకుని అది ఫాల్స్ కంప్లైంటో ఏదో అది అది పోలీసుల బాధ్యత. కానీ నేను ఈ ఈ సభాముఖంగా నేను ఎస్ఐ శ్రీనివాస్ గారు ఆయన ఎవరో ఉన్నారు, ఆయనకి హెచ్చరిస్తున్నా నేను ఖచ్చితంగా. ఏంటంటే కనీసం ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్గా లేకపోతే ఇన్ఛార్జ్ స్టేషన్ ఆఫీసర్గా ఎవరైతే ఉన్నారో, కంప్లైంట్ ఎవరైతే వచ్చారో కంప్లైంట్ ఇవ్వడానికి ఆ ఆ వాళ్ళ పట్ల అక్కడ స్టేషన్లో నడిచే దురుసు ప్రభావం కానీ, ఆ వస్తే ఎవరైనా వస్తే ఫ్రెండ్లీ పోలీస్ అనేది మన అవనిగడ్డ పిఎస్లో నాకైతే కనపడలా. ఏంటంటే ఏంటి ఏంటి ఎందుకు వచ్చారు ఏంటి, వచ్చే వాళ్ళని వాళ్ళ కంప్లైంట్ తెలుసుకుని రాసుకుని వాళ్ళకి ఖచ్చితంగా ఎక్నాలజ్మెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. నేను అడిగా ఆయన్ని, శ్రీనివాస్ గారు ఎస్ఐ గారు ఎవరు ఉన్నారు, ఆయన నేను అడిగా కంప్లైంట్ ఇవ్వగానే ఎక్నాలజ్మెంట్ ఇవ్వాలండి, ఆ ఇవ్వను. రిటర్న్గా అన్నారా ఏమన్నా రాసింటే ఇవ్వను. ప్రైవేట్ కంప్లైంట్ కూడా మేము మూవ్ చేస్తా ఉన్నాం, కంప్లైంట్ చేయకపోతే అని కూడా ఆయన ఆయనకి హెచ్చరించడం జరిగింది. ఆయన ఆయన కూడా పెడితే ప్రైవేట్ కంప్లైంట్ పెట్టుకోండి అయ్యి అన్నాను. సి తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాం. ఆయన ఏమంటాడు, ఎక్నాలజ్మెంట్ కింద ఇస్తారు తీసుకోండి అంటాడు, కిందకి వెళ్తే ఆయన పైకి వెళ్ళమంటాడు. ఈ విధంగా ఈ ప్రభుత్వంలో ఇంత పోలీస్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది అవనిగడ్డలో. చా అవనిగడ్డలోనే కదా, రాష్ట్రంలో కూడా పోలీస్ వ్యవస్థ అధికారానికి తొత్తులుగా పనిచేస్తున్నారు. ఇదే విధంగా కొనసాగితే ఇది ఏమాత్రం మనకి మంచిది కాదు. అంతేకాకుండా నేను డిఎస్పీ గారి దగ్గర కూడా కలవటం జరిగింది. ఆయన చాలా స్పష్టంగా చాలా చక్కగా మాట్లాడి కంప్లైంట్ ఏదైతే ఇచ్చారో అది తీసుకుని చాలా ఇదిగా చూశారు. కానీ అదే అదే ఎన్విరాన్మెంట్ మన అవనిగడ్డ పిఎస్లో కానీ మిగతా పిఎస్లో లేదు అని నా భావన. ఎందుకంటే స్వయంగా నేను నిన్నే ఇల్లా ఒక కంప్లైంట్ ఇచ్చే బాధితుడు కనీసం ఒక కంప్లైంట్ స్టేషన్లో కూడా ఇవ్వలేనంత స్థాయిలో ఉన్నాడంటే మరి ఆ రకంగా మరి మన అవనిగడ్డ జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యే గారి పరిపాలన అలా ఉంది అని నేను మరొకసారి చెప్పాలనుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే చాలా కార్యక్రమాలు ఇంకా ఎటువంటి చేస్తున్నారంటే మన హారతులు ఇంకా వీర మహిళలను తీసుకుని ఏదేదో జరిగిపోయిందని. ఈయన ఎలాగూ మ్యాక్సిమం తెలుగు వరులు కాబట్టి ఈయన ఎలాగూ చదువుకోవచ్చు, చదువు ఇంగ్లీష్ అర్థం కాకపోవచ్చు ఆ ల్యాబ్ రిపోర్ట్ కనీసం ఖచ్చితంగా ఎవరికన్నా పక్కన రాజాబాబు గారికో పోనీ ఎవరికో ఒకరు ఉంటారు కదా జనసేనలో, వాళ్ళకి తెలిసి ఇది కన్ఫర్మ్డ్ అడల్టరెన్స్ ఉంది లేదో తెలుసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. ప్రక్షాళన చేయాలి, ప్రక్షాళన ప్రక్షాళన అవి ఇవి అని ఏదో గుళ్ళో చేస్తున్నారు, అవన్నీ తెలుసుకుని చేయాలని నేను మళ్ళీ కోరుతా ఉన్నా. అంతేకాకుండా నాకు నిన్న కంప్లైంట్ ఇచ్చిన తర్వాత చాలామంది చాలా ఫోన్లు చేశారు. నువ్వు ఎవరి మీద కంప్లైంట్ ఇస్తున్నావో తెలుసా, ఎవరి మీద కంప్లైంట్ ఇస్తున్నావో తెలుసా, బుద్ధప్రసాద్ గారు అది ఇది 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 ఏదేదో నాకు చెప్పారు. నేను అన్నీ ఈ నేను కూడా ఇక ఇక నుంచి నాకు ఇరవై రెండు సంవత్సరాలు, ఇక్కడ నుంచి నేను రాజకీయాల్లోనే ఉండాలని నిర్ణయించుకున్న, రాజకీయాల ఫీల్డ్లోనే ఉంటా. ఎవరు ఏది అనుకున్నా ఎవరు ఏం చేసినా నేననేది భయపడను, దేనికైనా సిద్ధం, ఎంతటి వరకైనా సిద్ధం. నేను ఎవరికి భయపడను. నాకు ఎవరు ఎంతమంది ఫోన్లు చేసినా ఏం చేసినా నేను ఇచ్చే చేసేది చేస్తానే ఉంటా, అన్నిటికీ సిద్ధం. నేను జగన్ గారిని త్వరలో కలవనున్నా. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ప్రాతినిధ్యం వహించడానికి అవనిగడ్డ తరపు నుంచి నేను ఆయన కలవనున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ కానున్నా. Thank you.